Hello friends, welcome to todaysrecipe three one జీరోకి మీ అందరికీ స్వాగతం. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఏమిటి అంటే వినాయక చవితి అయ్యి తొమ్మిది రోజులు అయ్యింది కదా. ఈ తొమ్మిది రోజులు కూడా మా ఊర్లో, మా వీధిలో మా చేత పూజలు అందుకున్న గణనాథుడండి. చూసారా మా గణనాథుడు ఎంత అందంగా ఉన్నాడో. ఈసారి అయితే ఆయన చేతిలో ఉన్న ఈ లడ్డు ఉంది కదా, ఇది నాలుగు వేల వరకు వెళ్ళిందంటండి వేలంపాటలో. ఇప్పుడు వరకు వేలంపాటల్లో ఇదే హైయెస్ట్ అనమాట. నాలుగు వేలకు కూడా నా అమ్మ అంటే మాది మా ఊరిని బట్టి నాలుగు వేలు చాలా ఎక్కువేనండి. అంటే చిన్న ఊరు, చిన్న లడ్డు నాలుగు వేలకి వెళ్ళిందంటే కొంచెం గొప్ప విషయమే కదా. సో అందుకని చెప్పేసి నాలుగు వేలకు పెట్టి పాడుకున్నారంట ఈ సంవత్సరం హైయెస్ట్. ఇకపోతే స్వామివారి ముందు ఊరేగింపు కోసం బ్యాండ్ మేళం పెట్టారండి. అందులో ఈయనైతే మాత్రం చాలా బాగా వాయించారు. బహుశా నాకు తెలిసి నా గ్రూప్ అంతటికి హెడ్ అనుకుంటా మాస్టారు. సో చాలా బాగా వాయించారు ఈయన. నేను ఒరిజినల్ సౌండ్ పెడదామని అనుకున్నాను కానీ మళ్ళీ కాపీరైట్ పడుతుందేమో అని భయమేసి ఇలా నా వాయిస్ వావరిస్తూ మ్యూజిక్ ఇచ్చుకుంటూ చెప్తున్నాను అనమాట. చివరి వరకు చూడండి, నచ్చితే మాత్రం మర్చిపోకుండా పెద్ద మనసు చేసుకుని ఒక్క లైక్ పడేయండి, మీకు పుణ్యం ఉంటుంది. అండ్ బ్యాండ్ మేళం సెటప్ అయితే మాత్రం చాలా పెద్దదే తీసుకొచ్చారండి బాబు. ఓకేనా? ఇంకా నెక్స్ట్ చూద్దరుగాని ఉండండి. మా ఊర్లో అసలు ఎంత గొప్ప గొప్ప డ్యాన్సర్లు ఉన్నారంటే ఇలా వినాయక చవితులప్పుడే వీళ్ళందరూ ఇలా బయటకు వస్తారనమాట. తర్వాత పాపం వీళ్ళ టాలెంట్ అంతా ఎక్కడికి వెళ్ళిపోతుందో నాకు అర్థం కాదు, అంత గొప్ప డ్యాన్స్ మాస్టర్లు. సో విఘ్నేశ్వరుడు చూడండి మరోసారి దగ్గరగా చూపిస్తున్నాను, చాలా బాగున్నారు కదా. అండ్ ఈ డెకరేషన్ అయితే కూడా చాలా బాగా చేశారు, చాలా బాగా నచ్చింది నాకు. నేను చెప్పాను కదా ఇందాక మా ఊళ్ళో బోల్డ్ అంతమంది డాన్స్ మాస్టర్లు ఉన్నారు, కళాకారులు ఉన్నారని, వీళ్ళనమాట. అసలు వీళ్ళ టాలెంట్కి వీళ్ళ ఏంటంటారు దానికైతే అసలు హద్దు లేదు, వీళ్ళ నైపుణ్యానికి హద్దులు లేవన్నమాట. ఒక్కొక్కడు జూనియర్ మైకేల్ జాక్సన్, ప్రభుదేవ, అలా లారెన్స్ రాఘవ వీళ్ళందరినీ మించిపోయారనమాట. అంత హంగామాగా వేశారు డాన్సులు. దేవుడి ముందు డాన్స్ చేస్తున్నట్లేదు, నాకేదో బర్త్డే పార్టీలో, న్యూ ఇయర్ పార్టీలో డాన్స్లు వేస్తున్నట్టుంది వీళ్ళని చూస్తుంటే. దేవుడి ముందు సినిమా పాటలు ఏంట్రా బాబు అన్నా చెప్పినా వినిపించుకునేవాడు ఎవడో లేడా గుంపులో. ఇంకా మనకెందుకు వచ్చిందిలే, మనం ఏం చేయగలిగింది ఏం లేదు ఇంకానే అలా చూస్తున్నాను అనమాట. చూడండి అసలు ఒక్కొక్కడు ఏమి ఎగురుతున్నాడో చూడండి. అనవసరంగా ఎవరెవరినో పెట్టి సినిమాలు తీసేస్తున్నారు. మా ఊర్లో చూడండి ఎంతమంది ఉన్నారు.
పది సంవత్సరాల వయ బుడ్డగాడు కాడి నుంచి పాతిక సంవత్సరాల వయసున్న వాళ్ళ వరకు ఉన్నారండి గుంపులోను. అసలు ఒక్కొక్కడు ఒక్కొక్క ఆణిముత్యం అనమాట. సరే, ఇంక వీళ్ళ గోల ఇలాగే ఉంటుందిలే కదండి. మేమైతే మాత్రం స్వామివారికి ఇలా బియ్యము, టెంకాయ, అగరత్తులు సమర్పించుకున్నాము. అలాగే స్వామివారి కోసం ఇంట్లో నైవేద్యం కూడా చేసి ఇచ్చామండి. ఇదేనమాట. సో దీని వీడియో అయితే మీకు తొందరలోనే పోస్ట్ చేస్తాను. చూసి నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.